PrajaVaani News channel మే పదమూడు నంద్యాల నంద్యాల జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు ఈ నెల పదమూడున చెదురు మెదురు సంఘటనలు మినహా ప్రశాంతంగా ముగిశాయని నంద్యాల జిల్లా కల జిల్లా రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు మీడియా వాయి ద్వారా తెలిపారు. ఉదయం ఆరు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా ముగిసి జిల్లాలో డెబ్బై ఏడు పర్సెంట్ పోలింగ్ నమోదైంది అన్నారు. ఉదయం నుంచి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వృద్ధులు, కొత్తగా నమోదైన యువత, నడి వయస్సు వారు బారులు తీశారన్నారు. నా జిల్లాలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసిందని సంతోషదాయకమన్నారు. ఇదిలా ఉండగా నంద్యాల వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డి, నంద్యాల తె- తెదేపా అసెంబ్లీ అభ్యర్థి ఫరూక్, నంద్యాల మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి ఆయా పోలింగ్ స్టేషన్లో ఎన్నికల సరళిని తెలుసుకున్నారు. అంతకుముందు నంద్యాల జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, నంద్యాల వైఎస్ఆర్సీపీ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డి, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా మోహన్ రెడ్డి కుటుంబము, నంద్యాల తెదేపా మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి, నంద్యాల తెదేపా అసెంబ్లీ అభ్యర్థి ఫారూక్, నంద్యాల పార్లమెంట్ పార్లమెంట్ అభ్యర్థి పోచా, నంద్యాల తెదేపా ఎంపీ అభ్యర్థి శబరి, నంద్యాల బీజేపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అభిరుచి మధు, రాయలసీమ సాగునీటి సంస్థ అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి తమ ఓటు హక్కును ఆయా పోలింగ్ స్టేషన్లో వినియోగించుకున్నారు.